కోవెలమూడి రాఘవేంద్రరావు గారు పంతొమ్మిది వందల నలభై రెండు మే ఇరవై మూడున జన్మించారు. రాఘవేంద్రరావు గారు ఒక భారతీయ చిత్ర నిర్మాత. ప్రధానంగా తెలుగు సినిమాలు, కొన్ని హిందీ సినిమాలు మరియు కన్నడ చిత్రాలకు ప్రసిద్ధి చెందారు. నాలుగు దశాబ్దాలకు పైగా తన కెరీర్లో రొమాంటిక్ కామెడీలు, ఫ్యాంటసీలు, మెలోడ్రామాలు, యాక్షన్ థ్రిల్లర్లు, జీవిత చరిత్ర నాటకాలు మరియు ప్రేమ కథలతో సహా వివిధ శైలుల్లో వందకు పైగా చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఆయన నాలుగు నంది అవార్డులు మరియు ఐదు ఫిల్మ్ఫేర్ అవార్డులు సౌత్తో సహా అనేక ప్రశంసలను అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైన బొబ్బిలి బ్రహ్మన్న, పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన పెళ్లి సందడి వంటి రచనలకు రాఘవేంద్రరావు గారు ఉత్తమ దర్శకుడిగా రాష్ట్ర నంది అవార్డును అందుకున్నారు. ప్రేమ లేఖలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అనే డ్రామా చిత్రం, జగదేక వీరుడు అతిలోక సుందరి అనే ఫ్యాంటసీ చిత్రం, అల్లరి ప్రియుడు అనే రొమాన్స్ చిత్రం కోసం ఆయన తెలుగు ఉత్తమ దర్శకుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. రెండు జాతీయ చలనచిత్ర అవార్డులను గెలుచుకున్న అన్నమయ్య వంటి హజియోగ్రాఫికల్ చిత్రాలతో రాఘవేంద్రరావు గారు తన రచనలకు ప్రసిద్ధి చెందారు మరియు ప్రధాన స్రవంతి విభాగంలో ఇరవై తొమ్మిదవ ఐఎఫ్ఎఫ్ఐలో ప్రదర్శించబడ్డారు. ఈ చిత్రంలో తన పనికి రాఘవేంద్రరావు గారు ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డు, ఉత్తమ దర్శకుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా అందుకున్నారు. రెండు వేల ఒకటిలో విడుదలైన శ్రీ మంజునాథ, రెండు వేల ఆరులో విడుదలైన శ్రీరామదాసు, రెండు వేల పన్నెండులో విడుదలైన షిరిడి సాయి మరియు రెండు వేల పదిహేడులో విడుదలైన నమో వెంకటేశాయ వంటి ఆయన ఇతర హాసియోగ్రాఫికల్ రచనలు అనేక రాష్ట్ర గౌరవాలను అందుకున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సామాజిక సమస్యాత్మక చిత్రం అగ్నిపుత్రుడు మరియు యాక్షన్ చిత్రం ఆఖరి పోరాటం వంటి ఆయన ప్రధాన స్రవంతి రచనలు వరుసగా పదకొండవ మరియు పన్నెండవ ఐఎఫ్ఎఫ్ఐలో ప్రధాన స్రవంతి విభాగంలో ప్రదర్శించబడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన ఇరవై నాలుగవ ఐఎఫ్ఎఫ్ఐలో ప్రధాన స్రవంతి విభాగంలో ప్రదర్శించబడిన మెలోడ్రామా ఘరానా మొగుడుకు దర్శకత్వం వహించారు. ఇది బాక్సాఫీస్ వద్ద పది కోట్లు కంటే ఎక్కువ వసూలు చేసిన మొదటి తెలుగు చిత్రంగా నిలిచింది. తరువాత ఆయన తక్షణ హిట్ అయిన అల్లరి ప్రియుడు చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇది ప్రధాన స్రవంతి విభాగంలో ఇరవై ఐదవ ఐఎఫ్ఎఫ్ఐలో ప్రదర్శించబడింది. రాఘవేంద్రరావు గారు పంతొమ్మిది వందల నలభై రెండు మే ఇరవై మూడున ప్రముఖ దర్శకుడు కెఎస్ ప్రకాష్ రావు గారు మరియు కోటేశ్వరమ్మ గారి దంపతులకు జన్మించారు. ఆయన నటుడు నుండి చిత్ర నిర్మాత అయిన ప్రకాష్ కోవెలమూడి గారికి తండ్రి కూడా. రాఘవేంద్రరావు గారు రెండు వేల పదిహేను నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో కార్యనిర్వాహక సభ్యుడిగా ఉన్నారు. రాఘవేంద్రరావు గారికి లభించిన అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం. నంది అవార్డులు, ఎన్టీఆర్ జాతీయ అవార్డు రెండు వేల పదిహేను, తెలుగు సినిమాకు జీవితకాల కృషికి గాను బిఎన్ రెడ్డి గారి జాతీయ అవార్డు రెండు వేల తొమ్మిది, ఉత్తమ దర్శకుడు అన్నమయ్య పంతొమ్మిది వందల తొంభై ఏడు, ఉత్తమ కొరియోగ్రాఫర్ పెళ్లి సందడి పంతొమ్మిది వందల తొంభై ఆరు, ఉత్తమ దర్శకుడు పెళ్లి సందడి పంతొమ్మిది వందల తొంభై ఆరు, ఉత్తమ దర్శకుడు అల్లరి ప్రియుడు పంతొమ్మిది వందల తొంభై మూడు, ఉత్తమ దర్శకుడు బొబ్బిలి బ్రహ్మన్న పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. దక్షిణాది ఫిలింఫేర్ అవార్డులు ఉత్తమ దర్శకుడు ప్రేమలేఖలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఉత్తమ దర్శకుడు జగదేక వీరుడు అతిలోక సుందరి పంతొమ్మిది వందల తొంభై, ఉత్తమ దర్శకుడు అల్లరి ప్రియుడు పంతొమ్మిది వందల తొంభై మూడు, ఉత్తమ దర్శకుడు అన్నమయ్య పంతొమ్మిది వందల తొంభై ఏడు, జీవిత సాఫల్య పురస్కారం రెండు వేల రెండు, ఐఐఎఫ్ఏ అవార్డులు భారతీయ సినిమాకు అత్యుత్తమ సహకారం రెండు వేల పదిహేడు, సైమా అవార్డులు జీవిత సాఫల్య పురస్కారం రెండు వేల పద్నాలుగు, సినిమా అవార్డ్స్ జీవితకాల సహకార పురస్కారం రెండు వేల పన్నెండు, ఉత్తమ చిత్రం జ్యూరీ షిరిడి సాయి రెండు వేల పదమూడు, ఇతర అవార్డులు అల్లు రామలింగయ్య అవార్డు రెండు వేల పదహారు. తండ్రి కోవెలమూడి ప్రకాశ్రావు గారు దర్శకుడైన మరో దర్శకుడి కమలాకర కామేశ్వరరావు గారి దగ్గర కొన్నాళ్లు సహాయకుడిగా పనిచేశారు. దర్శకుడుగా ఆయన మొదటి చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన బాబు. ఈ చిత్రంలో శోభన్ బాబు గారు, వాణిశ్రీ గారు, లక్ష్మి గారు ముఖ్య పాత్రల్లో నటించారు. ఆ తర్వాత ఎంతో మంది కథానాయకులతో ఎన్నో విజయవంతమైన చిత్రాలు తీశారు. స్త్రీ పాత్రలే ప్రధానంగా జ్యోతి, ఆమె కథ, కల్పన లాంటి చిత్రాలు తీశారు. అన్నమయ్య, శ్రీ మంజునాథ, శ్రీరామదాసు, షిరిడి సాయి, ఓం నమో వెంకటేశాయ లాంటి ఆధ్యాత్మిక చిత్రాలు రూపొందించారు. శ్రీదేవి గారితో రాఘవేంద్రరావు గారు ఇరవై నాలుగు సినిమాలు చేశారు. కేవలం వెండితెర మీదే కాక బుల్లితెర మీద కూడా రాఘవేంద్రరావు గారు తన ముద్ర వేశారు. ఈటీవీలో ప్రసారమైన శాంతి నివాసం అనే ధారావాహికకు రచయిత, దర్శకత్వం, పర్యవేక్షకుడిగా వ్యవహరించారు. ఈటీవీలో సౌందర్య లహరి అనే పేరుతో ఆయన సినీ జీవిత విశేషాలతో ఒక కార్యక్రమం ప్రసారమైంది. రాఘవేంద్రరావు గారి సినిమాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన బాబు. ఇందులో శోభన్ బాబు గారు, వాణిశ్రీ గారు, లక్ష్మి గారు నటీనటులు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజా. ఇందులో నటీనటులు శోభన్ బాబు గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జ్యోతి. ఇందులో నటీనటులు జయసుధ గారు, మురళీమోహన్ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమరదీపం. నటీనటులు కృష్ణంరాజు గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కల్పన. మురళీమోహన్ గారు, జయచిత్ర గారు నటీనటులుగా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆమె కథ. ఇందులో నటీనటులు మురళీమోహన్ గారు, ప్రభ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అడవి రాముడు. ఇందులో నటీనటులు నందమూరి తారక రామారావు గారు, జయప్రద గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సింహబలుడు. ఇందులో నటీనటులు నందమూరి తారక రామారావు గారు, వాణిశ్రీ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పదహారేళ్ల వయస్సు. ఇందులో నటీనటులు శ్రీదేవి గారు, చంద్రమోహన్ గారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నిండు నూరేళ్లు. ఇందులో నటీనటులు చంద్రమోహన్ గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో డ్రైవర్ రాముడు. ఇందులో నటీనటులు నందమూరి తారక రామారావు గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వేటగాడు. ఇందులో నటీనటులు నందమూరి తారక రామారావు గారు, శ్రీదేవి గారు. పంతొమ్మిది వందల ఎనభైలో గజదొంగ. ఇందులో నటీనటులు నందమూరి తారక రామారావు గారు, శ్రీదేవి గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల ఎనభైలో మోసగాడు. ఇందులో నటీనటులు శోభన్ బాబు గారు, శ్రీదేవి గారు. పంతొమ్మిది వందల ఎనభైలో భలే కృష్ణుడు. ఇందులో నటీనటులు కృష్ణ గారు, జయప్రద గారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఘరానా దొంగ. ఇందులో నటీనటులు కృష్ణ గారు, శ్రీదేవి గారు.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కొండవీటి సింహం, ఇందులో నటీనటులు నందమూరి తారక రామారావు గారు, శ్రీదేవి గారు, జయంతి గారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తిరుగులేని మనిషి, ఇందులో నటీనటులు నందమూరి తారక రామారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఊరికి మనగాడు, ఇందులో నటీనటులు కృష్ణ గారు, జయప్రద గారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రగిలే జ్వాల, ఇందులో నటీనటులు కృష్ణంరాజు గారు, సుజాత గారు, జయప్రద గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మధుర స్వప్నం, ఇందులో నటీనటులు కృష్ణంరాజు గారు, జయసుధ గారు, జయప్రద గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో త్రిశూలం, ఇందులో నటీనటులు కృష్ణంరాజు గారు, శ్రీదేవి గారు, రాధిక గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో దేవత, ఇందులో నటీనటులు శోభన్ బాబు గారు, జయప్రద గారు, శ్రీదేవి గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జస్టిస్ చౌదరి, ఇందులో నటీనటులు నందమూరి తారక రామారావు గారు, శ్రీదేవి గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అడవి సింహాలు, ఇందులో నటీనటులు కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, శ్రీదేవి గారు, జయప్రద గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో శక్తి, ఇందులో నటీనటులు కృష్ణ గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇద్దరు దొంగలు, ఇందులో నటీనటులు శోభన్ బాబు గారు, రాధ గారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బొబ్బిలి బ్రహ్మన్న, ఇందులో నటీనటులు కృష్ణంరాజు గారు, లక్ష్మి గారు, రాధ గారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అగ్నిపర్వతం, ఇందులో నటీనటులు కృష్ణ గారు, రాధ గారు, విజయశాంతి గారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వజ్రాయుధం, ఇందులో నటీనటులు కృష్ణ గారు, శ్రీదేవి గారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పట్టాభిషేకం, ఇందులో నటీనటులు బాలకృష్ణ గారు, విజయశాంతి గారు, శారద గారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రావణ బ్రహ్మ, ఇందులో నటీనటులు కృష్ణంరాజు గారు, శారద గారు, జయసుధ గారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కలియుగ పాండవులు, ఇందులో నటీనటులు వెంకటేష్ గారు, ఖుష్బు గారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చాణక్య శపథం, ఇందులో నటీనటులు చిరంజీవి గారు, విజయశాంతి గారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కొండవీటి దొంగ, ఇందులో నటీనటులు చిరంజీవి గారు, రాధ గారు, విజయశాంతి గారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారతంలో అర్జునుడు, ఇందులో నటీనటులు వెంకటేష్ గారు, ఖుష్బు గారు, అరుణ గారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జానకీరాముడు, ఇందులో నటీనటులు అక్కినేని నాగార్జున గారు, విజయశాంతి గారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆఖరి పోరాటం, ఇందులో నటీనటులు అక్కినేని నాగార్జున గారు, శ్రీదేవి గారు, సుహాసిని గారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒంటరి పోరాటం, ఇందులో నటీనటులు వెంకటేష్ గారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రుద్రనేత్ర, ఇందులో నటీనటులు చిరంజీవి గారు. పంతొమ్మిది వందల తొంభైలో మంచి దొంగ, నటీనటులు చిరంజీవి గారు, విజయశాంతి గారు. పంతొమ్మిది వందల తొంభైలో జగదేక వీరుడు అతిలోక సుందరి, నటీనటులు చిరంజీవి గారు, శ్రీదేవి గారు. పంతొమ్మిది వందల తొంభైలో అల్లుడు గారు, నటీనటులు మోహన్ బాబు గారు, రమ్యకృష్ణ గారు. తొంభై ఒకటిలో కూలీ నెంబర్ వన్, వెంకటేష్ గారు, టబు గారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో సుందరకాండ, నటీనటులు వెంకటేష్ గారు, మీనా గారు, అపర్ణ గారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఘరానా మొగుడు, నటీనటులు చిరంజీవి గారు, నగ్మ గారు, వాణి విశ్వనాథ్ గారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో రౌడీ అల్లుడు, నటీనటులు చిరంజీవి గారు, శోభన గారు, దివ్యభారతి గారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో అల్లరి మొగుడు, నటీనటులు మోహన్ బాబు గారు, మీనా గారు. పంతొమ్మిది వందల తొంభై రెండు అశ్వమేధం. నటీనటులు శోభన్ బాబు గారు, బాలకృష్ణ గారు, మీనా గారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మేజర్ చంద్రకాంత్. నటీనటులు నందమూరి తారక రామారావు గారు, మోహన్ బాబు గారు, శారద గారు, రమ్యకృష్ణ గారు, నగ్మ గారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు అల్లరి ప్రియుడు. రాజశేఖర్ గారు, రమ్యకృష్ణ గారు, మధుబాల గారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముద్దుల ప్రియుడు. నటీనటులు వెంకటేష్ గారు, రమ్యకృష్ణ గారు, రంభ గారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముగ్గురు మొనగాళ్ళు. నటీనటులు చిరంజీవి గారు, నగ్మ గారు, రోజా గారు, రమ్యకృష్ణ గారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు అల్లరి ప్రేమికుడు. నటీనటులు జగపతి బాబు గారు, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు, రంభ గారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఘరానా బుల్లోడు. నటీనటులు అక్కినేని నాగార్జున గారు, రమ్యకృష్ణ గారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రాజసింహం. నటీనటులు రాజశేఖర్ గారు, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు బొంబాయి ప్రియుడు. నటీనటులు జేడి చక్రవర్తి గారు, రంభ గారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు పెళ్లి సందడి. శ్రీకాంత్ గారు, దీప్తి గారు, రవళి గారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు సాహసవీరుడు సాగరకన్య. నటీనటులు వెంకటేష్ గారు, శిల్పాశెట్టి గారు, మాలశ్రీ గారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు అన్నమయ్య. నటీనటులు అక్కినేని నాగార్జున గారు, రమ్యకృష్ణ గారు, కస్తూరి గారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పరదేశి. నటీనటులు మాధవ్ గారు, మోనా గారు, ధనుజ గారు, విశ్వ గారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లవ్ స్టోరీ. నటీనటులు ప్రభుదేవ గారు, నవీన్ వడ్డే గారు, రమ్య గారు, రంభ గారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజకుమారుడు. నటీనటులు మహేష్ బాబు గారు, ప్రీతి జింటా గారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇద్దరు మిత్రులు. నటీనటులు చిరంజీవి గారు, సాక్షి శివానంద్ గారు, రమ్యకృష్ణ గారు. రెండు వేల ఒకటి మంజునాథ. నటీనటులు చిరంజీవి గారు, అర్జున్ గారు, సౌందర్య గారు, మీనా గారు. రెండు వేల మూడు గంగోత్రి. నటీనటులు అల్లు అర్జున్ గారు, అదితి అగర్వాల్ గారు. రెండు వేల ఐదు సుభాష్ చంద్రబోస్. వెంకటేష్ గారు, శ్రియా గారు, జెనీలియా గారు. రెండు వేల ఐదు అల్లరి బుల్లోడు. నటీనటులు నితిన్ గారు, త్రిష గారు. రెండు వేల ఆరు శ్రీరామదాసు. నటీనటులు అక్కినేని నాగార్జున గారు, స్నేహ గారు. రెండు వేల ఎనిమిది పాండురంగడు. నటీనటులు బాలకృష్ణ గారు, స్నేహ గారు. రెండు వేల పది ఝుమ్మంది నాదం. నటీనటులు మంచు మనోజ్ గారు, తాప్సీ గారు. రెండు వేల పన్నెండు షిరిడి సాయి. నటీనటులు అక్కినేని నాగార్జున గారు. రెండు వేల పదిహేడు ఓం నమో వెంకటేశాయ. నటీనటులు అక్కినేని నాగార్జున గారు, అనుష్క శెట్టి గారు, సౌరభ్ రాజ్ గారు, జైన్ గారు, ప్రగ్యా జైస్వాల్ గారు. కోవెలమూడి రాఘవేంద్రరావు గారు మే ఇరవై మూడు పంతొమ్మిది వందల నలభై రెండు తేదీన కృష్ణా జిల్లా కంకిపాడు మండలానికి చెందిన కొలవెన్ను గ్రామంలో జన్మించారు. తన జీవితాన్ని శోభన్ బాబు గారు నటించిన బాబు అనే చిత్రంతో విజయవంతంగా జీవితాన్ని ప్రారంభించారు. రాఘవేంద్రరావు గారు శ్రీదేవి గారు, విజయశాంతి గారు, రాధ గారు, రమ్యకృష్ణ గారు, రవళి గారి వంటి కథానాయకులకు జీవితాన్ని ప్రసాదించారు. ఆ తర్వాత ఎంతో మంది కథానాయకులతో ఎన్నో విజయవంతమైన చిత్రాలను తీశారు. హిమ్మత్ వాలా, తోపా లాంటి విజయవంతమైన హిందీ సినిమాలకు దర్శకత్వం వహించారు. తెలుగులో అగ్ర హీరోలందరితోనూ సినిమాలు తీసి వారికి హిట్స్ అందించారు. స్త్రీ పాత్రలే ప్రధానంగా జ్యోతి, ఆమె కథ, కల్పన లాంటి చిత్రాలు తీశారు. రాఘవేంద్రరావు గారి కుమారుడు ప్రకాష్ కోవెలమూడి గారు కూడా నటుడిగా, సినీ నిర్మాతగా పేరు పొందారు. రాఘవేంద్రరావు గారు ఏడు రాష్ట్ర నంది అవార్డులు, మూడు ఫిలింఫేర్ అవార్డులు, రెండు మా అవార్డులు స్వీకరించారు. K.raghavendrarao గారి పూర్తి పేరు కోవెలమూడి రాఘవేంద్రరావు గారు. దర్శకేంద్రుడిగా ప్రసిద్ధి చెందారు. ఒక భారతీయ చిత్ర దర్శకుడు, స్క్రీన్ రైటర్ మరియు కొరియోగ్రాఫర్. ప్రధానంగా తెలుగు సినిమాల్లో తన రచనలకు ప్రసిద్ధి చెందారు. కొన్ని బాలీవుడ్ మరియు కన్నడ చిత్రాలతో కూడా ఆయన ప్రసిద్ధి చెందారు. ఆయన ఏడు నంది అవార్డులు, నాలుగు సౌత్ ఫిల్మ్ఫేర్ అవార్డులు, రెండు సినీ మా అవార్డులని అందుకున్నారు. రాఘవేంద్రరావు గారు romantic comedy, fantasy, melodrama, action మరియు రొమాన్స్ వంటి వివిధ రకాల చిత్రాలకు దర్శకత్వం వహించారు. రాజేష్ ఖన్నా గారు ప్రధాన పాత్రలో నటించిన నయా కదం మరియు మాస్టర్ జీ అనే రెండు సూపర్ హిట్ హిందీ చిత్రాలకు దర్శకత్వం వహించడం ద్వారా ఆయన జాతీయ స్థాయిలో ప్రాముఖ్యతను పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన యాక్షన్ చిత్రం ఆఖరి పోరాటం పన్నెండవ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఆఫ్ ఇండియాలో ప్రసిద్ధ విభాగంలో ప్రదర్శించబడింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన దర్శకత్వం వహించిన ఘరానా మొగుడు అనే మెలోడ్రామా పంతొమ్మిది వందల తొంభై మూడు ఇండియన్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రధాన స్రవంతి విభాగంలో ప్రదర్శించబడింది. ఇది బాక్సాఫీస్ వద్ద పది కోట్లకు పైగా వసూలు చేసిన మొదటి తెలుగు చిత్రంగా నిలిచింది. తరువాత ఆయన దర్శకత్వం వహించిన అల్లరి ప్రియుడు చిత్రం కూడా హిట్ అయింది. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఇండియన్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో మెయిన్ స్ట్రీమ్ విభాగంలో కూడా ప్రదర్శించబడింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన రాసిన మరియు దర్శకత్వం వహించిన చారిత్రక జీవిత చరిత్ర చిత్రం అన్నమయ్య రెండు జాతీయ చలనచిత్ర అవార్డులను గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఇండియన్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో మెయిన్ స్ట్రీమ్ విభాగంలో కూడా ప్రదర్శించబడింది. తరువాత ఆయన విమర్శకుల ప్రశంసలు పొందిన భక్తి చిత్రాలైన శ్రీమంజునాథ, శ్రీరామదాసు, పాండురంగడు మరియు షిరిడి సాయి వంటి చిత్రాలను దర్శకత్వం వహించారు. ఇవి బహుళ రాష్ట్ర నంది అవార్డులను గెలుచుకున్నాయి. శ్రీ రాఘవేంద్రరావు గారు దివంగత కోవెలమూడి సూర్యప్రకాశ్రావు గారి కుమారుడు. ఆయన ప్రేమ్ నగర్ వంటి సూపర్ హిట్ చిత్రాలను నిర్మించిన ప్రముఖ చిత్ర దర్శకుడు కూడా. శ్రీ రాఘవేంద్రరావు గారు తన కెరీర్ను ప్రారంభించి తండ్రి కింద పనిచేశారు. తన కెరీర్ మొత్తంలో రాఘవేంద్రరావు గారు వాణిజ్య చిత్రాలు మరియు భక్తి చిత్రాలకు దర్శకత్వం వహించారు. దక్షిణ భారతదేశం నుండి తెలుగు సినిమా దిగ్గజమైన K.raghavendrarao గారి కెరీర్ నాలుగు దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఈ కాలంలో ఆయన ఇప్పటి వరకు నూట పది చిత్రాలకు దర్శకత్వం వహించారు మరియు వివిధ జాతీయ, భారతీయ భాషల్లో ఇరవై ఐదుకి పైగా చిత్రాలను నిర్మించారు. తెలుగు సినిమా దిగ్గజం దివంగత ఎన్టీఆర్ గారితో సుదీర్ఘ అనుబంధాన్ని కలిగి ఉన్న ఆయన తన కెరీర్ను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విజయవంతంగా ప్రారంభించారు మరియు ఇరవై ఒకటవ శతాబ్దం వరకు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారి వంటి ఐదు తరాల తారల ద్వారా పనిచేశారు. తెలుగు సినిమా రంగంలోని కొంతమంది అతిపెద్ద తారలతో ఆయనకు దీర్ఘకాల సంబంధాలు ఉన్నాయి. వాటిలో దివంగత ఎన్టీఆర్ గారితో సహా పన్నెండు సినిమాలు, చిరంజీవి గారితో ఎనిమిది సినిమాలు, శ్రీదేవి గారితో పదిహేడు సినిమాలు ఉన్నాయి.
ఆయన వెంకటేష్ గారు, మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు మరియు అల్లు అర్జున్ గారు, అలాగే శ్రీదేవి గారు, జయప్రద గారు, రమ్యకృష్ణ గారి వంటి అనేక మంది హీరోయిన్లను పరిచయం చేసి కెరీర్ను ప్రారంభించారు. ఎనభైల్లో ఆయన హిందీ సినిమాల్లోకి అడుగుపెట్టిన చిత్రాల్లో హిమ్మత్వాలా, తోఫా, జస్టిస్ చౌదరి, ఫర్జ్ ఔర్ కనూన్, జానీ దోస్త్ వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ ఉన్నాయి. హిందీ సినిమా జంపింగ్ జాక్గా జితేంద్ర గారి పునరుజ్జీవనానికి ఆయనే కారణమని చెప్పుకుంటారు. స్వతంత్ర అంచనాల ప్రకారం నేటి ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ఆయన హిందీ చిత్రాలు బాక్సాఫీస్ ప్రభావం రెండు వందల కోట్లకు పైగా ఉంది మరియు ఆయనను భారతీయ చలనచిత్ర చరిత్రలో అత్యంత విజయవంతమైన దర్శకుల్లో ఒకరిగా నిలిచారు. దివంగత ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, డి రామానాయుడు గారు, ఎల్వి ప్రసాద్ గారు వంటి మూడు తరాల కుటుంబాలకు దర్శకత్వం వహించిన ఘనత కూడా ఆయనదే. ఆయన సహాయకుల్లో బి గోపాల్ గారు, కోదండరాం రెడ్డి గారు, ఎస్ఎస్ రాజమౌళి గారు, చంద్రశేఖర్ గారు, వైవిఎస్ చౌదరి గారి వంటి విజయవంతమైన దర్శకులు ఉన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి క్యాబినెట్ ర్యాంక్ కలిగిన ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుగా కూడా పనిచేశారు. భారతీయ సినిమాకు ఆయన చేసిన కృషికి గాను ఆయన ఒక జాతీయ అవార్డు, పదికి పైగా రాష్ట్ర అవార్డులు, రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులు మరియు Filmfare life time achievement award కలిగి ఉన్నారు. తెలుగు సినిమా జ్యోతిలో జయసుధ గారును టైటిల్ రోల్లో ఎంపిక చేసి స్టార్ మేకర్గా పేరు సంపాదించారు. తర్వాత శ్రీదేవి గారి కెరీర్లో కూడా అద్భుతాలు చేశారు. శ్రీదేవి గారు సినీ కెరీర్ను ఆయన రెండు సార్లు కాపాడారు. తెలుగు చిత్రం అనురాగాల్లో ఆమె మొదటి ప్రధాన పాత్ర విఫలమైనప్పుడు K.raghavendrarao గారు ఆమెను హిట్ చిత్రం పదహారేళ్ల వయసులో ఎంపిక చేశారు. ఇది ఆమెను తెలుగు చిత్రాల్లో స్టార్గా చేసింది. ఆమె ఆ చిత్రాన్ని హిందీలో సోల్వా సావన్గా మరొక దర్శకుడితో రీమేక్ చేసినప్పుడు అది విఫలమైంది. మరోసారి K.raghavendrarao గారు ఆమెను హిమ్మత్ వాలాలో ఎంపిక చేశారు. ఈ చిత్రం ద్వారా శ్రీదేవి గారు హిందీలో స్టార్ హీరోయిన్గా మారారు.